అనగనగా ఒక ఊరిలో ఒక పేద విధవరాలు ఉండేది. ఆమె జీవితం చాలా కష్టంగా ఉండేది. భర్త చనిపోయాడు, ఒక్కడే కొడుకు. చిన్న వయసులోనే తల్లి ఆశ్రమం తప్ప ఇంకెవరూ లేని పిల్లవాడు. ఎండలు మండిపోతున్నాయి, మేఘాలు కనుమరుగైపోతున్నాయి, భూమి పగిలిపోతుంది, నీరు ఒక్క చుక్క కూడా దొరకని పరిస్థితి. ఎందుకంటే ఆ దేశంలో కరువు ఉంది. ఎంత భయంకరంగా కరువు ఉందంటే ఒక్క చుక్క నీరు దొరకటానికి కూడా చాలా బాధపడాల్సిన పరిస్థితి. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆమె దగ్గర ఉన్న అన్నం, నూనె అన్నీ అయిపోయాయి. ఇప్పుడు చేతిలో కేవలం కొంచెం పిండి, కొంచెం నూనె మాత్రమే ఉన్నాయి. ఆమె కన్నీళ్లు కారుస్తూ అంది, ఇవే మాకు చివరి రొట్లు, నేను నా కొడుకు తిని చనిపోదాం అనుకుంటున్నాం అనుకుంటూ మనసులో బాధపడుతూ ఉంది. అప్పుడే దేవుడు పంపిన ఒక మనిషి వచ్చాడు. ఆయన పేరు ప్రవక్త అయిన ఏలియా. ఆమె ఇంటి దగ్గరకు వచ్చాడు. అతను బాగా అలసిపోయి ఉన్నాడు, దాహంగా ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు. ఆ విధవరాలను చూసి ఆయన అంటున్నాడు, అమ్మా, దయచేసి కొంచెం నీరు ఇవ్వగలవా అని అడిగాడు. అసలే కరువులు, ఏం చేయాలో తెలియక ఆ వ్యక్తిని చూసి కొంచెం నీరు ఇవ్వటానికి ఒప్పుకుంది ఆవిడ. వెళ్ళి నీరు తేవటానికి ఇంట్లోకి వస్తుంటే మళ్ళీ ఏలియా ఆమెను అన్నాడు, అమ్మ, అలాగే కొంచెం ఒక రొట్టె కూడా చేసి ఇవ్వు అన్నాడు. ఆ మాటలు విన్న విధవరాలు ఏడ్చింది. నా దగ్గరే ఉందయ్యా, కేవలం కొద్దిగా పిండి, కొంచెం నూనె మాత్రమే ఉంది, దాంతో నేను నా కొడుకు తిని చనిపోదామనుకుంటున్నాము అంది. అప్పుడు ఏలియా ఆమెను చూసి చిన్నగా నవ్వుతూ అన్నాడు, భయపడమాక, ముందు నాకు చిన్న రొట్టె చేసి ఇవ్వు, ఆ తర్వాత నీవు నీ కుమారుడికి ఇవ్వు. యెహోవా దేవుడు చెప్పాడు, నీ పిండి బుట్ట ఖాళీ కాదు, నీ నూనె సీసా ఎప్పుడు తరిగిపోదు అని. ఆ మాట విన్న ఆమె కొంచెం ఆలోచించింది. మనసులో సందేహం, కానీ అదే సమయంలో విశ్వాసం కూడా ఉంది. ఆమె లోపలికి వెళ్ళి చివరి పిండి, ఆ చివరి నూనెతో ఒక చిన్న రొట్టె చేసుకుంది. అది ఏలియాకిచ్చింది. తర్వాత ఏమైందో తెలుసా? ఆమె ఇంట్లో పిండి అయిపోలేదు, నూనె తరిగిపోలేదు. ప్రతిరోజు రొట్టెలు తయారవుతూనే ఉన్నాయి. దేవుడు చేసిన అద్భుతం అది. ఆ విధవరాలు ఆశ్చర్యపోయింది. ఆమె కన్నీళ్లు ఈసారి బాధ వల్ల కాదు, ఆనందం వల్ల వస్తున్నాయి. చూడు స్నేహితుడా, దేవుడు అడిగేది పెద్దది కాదు, మన దగ్గర ఉన్న చిన్న విశ్వాసం. అది ఆయన చేతిలో పెట్టమని అడుగుతున్నాడు. మన దగ్గర కొంచెం ఉంటే సరిపోతుంది, అది ఆయన చేతులు అద్భుతంగా మారుతుంది. విధవరాలు ఆఖరి కొద్దిగా ఉన్నది ఇచ్చింది. దేవుడు ఆమె ఇంటిని నింపివేశాడు. నువ్వు కూడా విశ్వాసంతో నీ చేతుల్లో ఉన్నదాన్ని దేవుడి చేతిలో పెట్టు, అప్పుడు ఆయన నీ జీవితాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు అని బైబిల్ చెప్తుంది. దేవుడు ఏదైనా చేయగలడు. ఆమేన్.